వేలంపాటలో సర్పంచ్ పదవిని దక్కించుకున్న ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రంగారెడ్డి జిల్లాలోని బ్రాహ్మణపల్లిలో గ్రామస్తులంతా కలిసి సర్పంచ్ పదవిని వేలం వేశారు. ముగ్గురు దీనికోసం పోటీ పడగా ఇందులో యాభై ఐదు లక్షలకు సర్పంచ్ పదవిని ఓ యువకుడు కొనుగోలు చేశాడు. బహిరంగంగానే సర్పంచ్ పదవి ఇలా వేలం వేసి కొనుక్కోవడంతో ఇది చూసిన వారంతా ముక్కున వేలేసుకుంటున్నారు.
एक बार, दो बार, अढ़े बार।
ఆసరా ఖర్చు తప్పిందని, దీంతో ఆ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని గ్రామాభివృద్ధి కోసం కేటాయించడం బెటర్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఏది ఏమైనా గతంలో గణేష్ లడ్డు లాగా సర్పంచ్ పదవిని సైతం వేలం వేసి చేస్తున్నటువంటి పని ఇప్పుడు మొత్తానికి ట్రెండింగ్గా మారింది. దీనిపై పెద్ద ఎత్తున చర్చ కూడా కొనసాగుతోంది.
అది కంపల్సరీ.